జై Shriram, welcome to all of you. Harshakumar గారు, ఈయన గురించి చాలామంది తెలుసు ఉభయ రాష్ట్రాల్లో. ఎందుకంటే ఆయన గతంలో ఎంపీగా పోటీ చేశాడు అమలాపురం నియోజకవర్గం నుంచి. ప్రభుత్వాన్ని కూడా గట్టిగానే ప్రశ్నిస్తూ ఉంటాడు. అయితే ఈ మధ్య రాగం గతి తప్పినట్టుగా ఉంది. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉంటారు, కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో జీరో. సో ఆయన రాజకీయంగా సస్టైన్ అవ్వడం కష్టంగా ఉంది, రాజకీయ నిరుద్యోగ కింద మిగిలిపోయారు. సో నేను ఎప్పుడైతే రాజకీయ నిరుద్యోగ కింద మిగిలిపోయారో అక్కడ ప్రజలు కూడా పట్టించుకోవడం మానేస్తారు. ప్రజలు కూడా ఏంటంటే ఎవడైతే కనిపిస్తున్నాడో వాళ్ళతోటే. ఎప్పుడైతే మాజీ అయిపోయాడో, మాజీ అయిపోయాక పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉంటారు? ఎమ్మెల్యేని పట్టించుకోరు, ఎంపీని పట్టించుకోరు, మంత్రిని పట్టించుకోరు, మాజీ అయిపోతే ముఖ్యమంత్రిని కూడా పట్టించుకోరు. ఆ విషయం తెలిసిందే కదా. సో ఇప్పుడు ఏదో ఒక అవకాశం మీద అతను వార్తల్లోకి రావాలి, వార్తల్లో నిలబడాలి, మళ్ళీ తన భవిష్యత్తుకి తన పునాది వేసుకోవాలి అనేటువంటి కృతనిశ్చయంతో హర్ష కుమార్ గారు ఉన్నారు. ఈ నేపథ్యంలో గత నెల ఇరవై నాలుగో తారీఖున ఇక్కడ హైదరాబాద్కు చెందినటువంటి ప్రవీణ్ పగడాల గారు, క్రైస్తవ పాస్టర్, ఆయన ఒక ప్రయాణ నిమిత్తమే వెళ్తూ యాక్సిడెంట్ గురై చనిపోవడం జరిగింది. సో పాస్టర్లు అందరూ కూడా దాన్ని యాక్సిడెంట్ని హత్యగా భావించి దాని మీద హిందువుల మీదకి నెట్టేయడానికి ప్రయత్నించారు. ఈ మధ్య యూట్యూబ్లో, సోషల్ మీడియాలో హిందూ హైందవ క్రైస్తవ సోదరుల మధ్య వివాదాలు చాలా గట్టిగా జరుగుతున్నాయి, డిబేట్లు జరుగుతున్నాయి, ఒకరినొకరు తిట్టుకుంటున్నారు. సో ఈ రకంగా జరుగుతున్నాయి, అందరికీ తెలిసిన విషయమే. సో అలాంటి సోషల్ మీడియాలో ఇలా యాక్టివ్గా ఉండేటువంటి వ్యక్తి ప్రవీణ్ పగడాల గారు. ప్రవీణ్ పగడాల గారు ఎప్పుడైతే యాక్సిడెంట్లో చనిపోయారో దాన్ని యాక్సిడెంట్ కాదు హత్యగా చిత్రీకరించడానికి కొంతమంది పాస్టర్లు వాళ్ళందరూ కూడా ట్రై చేశారు. ట్రై చేశారో కొంతమంది నిజంగా యాక్సిడెంట్ ఏమో అను హత్య ఏమో అనుకున్నారు, హత్యని యాక్సిడెంట్గా చేశారని. సో దాని మీద ప్రభుత్వం కూడా తక్షణం స్పందించి ఇందులో ఏమన్నా జరుగుంటుందా, యాక్సిడెంట్ అయినా లేకపోతే హత్య జరుగుంటుందా క్రైస్తవులు చెప్తున్నట్టుగా అని చెప్పి విచారణ చేసి ఒక సిట్ ఏర్పాటు చేసి విచారణ చేసింది. ఆ విచారణలో భాగంగా ఇది పూర్తిగా యాక్సిడెంటే, ఏ రకమైనట్టుగా హత్య కాదు అని చెప్పి రెండు వందల పైన సీసీ ఫుటేజీలు అన్నింటినీ కూడా తీసుకొచ్చి పోలీసు వారు ప్రవేశపెట్టి పన్నెండు రోజుల్లోనే with post mortem report, F S L report అన్నీ కూడా క్లియర్ కట్గా చెప్పి అతను కేవలం యాక్సిడెంట్ వల్లే చనిపోయాడు. అయినప్పటికీ ఎక్కడో యాక్సిడెంట్లో ఎక్కువగా ఆల్కహాల్ సేవించడం వల్ల, అందువల్ల అతను కంట్రోల్ తప్పి అదుపు తప్పి ఆ కింద పడిపోవడం కారణం చేతే ఆయనకి గాయాలయ్యే గాయాలు అవడంతో ఆయన చనిపోయాడని తీర్పులు చెప్పి. అయితే దీన్ని కొంతమంది జీర్ణించుకోలేకపోయారు. చాలామంది వరకు పాస్టర్లు ఏంటంటే ముందు ఎవరెవరో చెప్పడం వల్ల ఏదేదో అనుకున్నప్పటికీ కూడా దాన్ని అక్కడితో కట్ చేసేసారు. ఆ తర్వాత దీన్ని ఒక నలుగురు మటుకు గట్టిగా పట్టుకున్నారు.
ఎందుకంటే ఇది హత్యే అని నిరూపించాలి. ఎందుకంటే వాళ్ళకి సస్టైనబిలిటీ అవ్వాలి, వాళ్ళకి మైలేజీ రావాలి. ఈ మైలేజీ రావాలి కాబట్టి ఒక మూడు రాజకీయ పార్టీలు, ఒక పాస్టర్ గారు, వెరసి నలుగురు కూడా దీన్ని హత్య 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 అని వాళ్ళు చెప్పినప్పటికీ కూడా పోలీసులు ఆధారం చూపెట్టినప్పటికీ కూడా హత్య అనేటువంటి మసిపూసి మారేడుకాయ వేసేటువంటి ప్రయత్నం అన్నది చేస్తున్నారు. సో పోలీసులే తప్పుదోవ పట్టించారని చెప్పి, మా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పి, ఆధారాలు ఏమైనా ఉంటే ఇవ్వండిరా బాబు అని చెప్పి పోలీసులు పదే పదే అడుగుతుంటే మా దగ్గర ఆధారాలు ఎందుకు ఉంటాయి అని అనడం. వాళ్ళు నోటీసులు ఇచ్చేటప్పటికి మా దగ్గర ఆధారాలు ఎందుకు ఉంటాయి మేము అనుకుంటున్నాం, అది అచ్చో కాదో నిరూపించవలసిన బాధ్యత మీది, నిరూపిస్తే కాదని అంటారు. అంటే ఏంటంటే పోలీసులు ఏదో రకంగా అది నచ్చని చెప్పి చెప్పాలి, దాన్ని వాళ్ళకి నచ్చని వ్యక్తుల మీద వేసేయాలి. అలాగేస్తేనే పోలీసులు సక్రమంగా ఇన్వెస్టిగేట్ చేసినట్టుగా, లేకపోతే ఇన్వెస్టిగేట్ చేయనట్టుగా. సో ఇది ఎక్కడ రాజనీతి, ఇది ఎక్కడ ద్వంద్వనీతి? సో ఇందులో ప్రధానంగా ముగ్గురు ఏంటంటే, ఒకటి harshakumar గారు, రెండోది డాక్టర్ కేఏ పాల్ గారు, మూడోది మాజీ ఐఏఎస్ ఆఫీసరు విజయ్ కుమార్ గారు, ఆయన పార్టీ కూడా పెట్టుకున్నాడు. వీళ్ళ ముగ్గురు కూడా కేవలం ఈ రోజు వరకు ప్రజలను మభ్యపెడుతూ వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి, దీన్ని హత్యగా చిత్రీకరించడానికి ఈ వితౌట్ ఎనీ ఆధారం వితౌట్ ఎనీ ఆధారం వాళ్ళు గట్టిగా ఎక్కడ పడితే అక్కడ సోషల్ మీడియాలో ప్రజలను రెచ్చగొట్టేటువంటి పనులు చేస్తున్నారు. సో మేము కోర్టులో కేసు వేస్తామని harshakumar గారు అయితే ఒకసారి ఏంటంటే కేంద్రంలోని బీజేపీ పెద్దలే ఈ హత్యను చేయించినట్టుగా పథకం పన్నినట్టుగా ఆయన ఆరోపణలు చేస్తున్నారు. ఎందుకంటే ఆయన ఏ రకంగా చేశారు, భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి కొంతమంది పెద్దలు యాంటీ కన్వర్షన్ యాక్ట్ని తీసుకురావడం జరిగింది. యాంటీ కన్వర్షన్ యాక్ట్కి ఎగెనిస్ట్గా ఎవరు ఈయన కేసులు వేశారు కాబట్టి ప్రవీణ్ పగడాల గారు దానికి వాళ్ళు తట్టుకోలేక ఈయన ఏప్రిల్ పదహారో తారీఖున వాదనలు వినిపిస్తారు కాబట్టి, ఈయనంతటి ఈయనే supremecourt లో వాదనలు వినిపిస్తారు కాబట్టి, ఈయన ఒకవేళ వాదనలు కానీ వినిపిస్తే వాళ్ళకి ఏమైనా అయిపోద్దేమో అనే ఉద్దేశంతో వాళ్ళే హత్య చేయించేసినట్టుగా ప్రీప్లాన్డ్గా అక్కడి నుంచి అమిత్ షా గారికి తెలిసి హత్య జరిగింది అన్నట్టుగా మరి దాన్ని ఆరోపణలు harshakumar గారు చేశారు. ఆయన గడికో రకంగా ఆరోపణలు చేస్తూ ఉంటారు. మళ్ళీ నిన్నటికి నిన్న ఏమంటున్నారు, ఈ హత్యను చంద్రబాబు నాయుడు గారే చేయించారు అంటున్నారు. అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగిందా, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగిందా? మళ్ళీ ఒకసారి ఏమంటారంటే పత్రికల దగ్గర కూర్చుని నా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయంటారు. పోలీసు వాళ్ళు నోటీసులు ఇచ్చేటప్పుడు నా దగ్గర ఎందుకు ఆధారాలు ఉంటాయి, అసలు నాకు సంబంధం ఏంటంటారు.
అంటే నోటుగా ఇష్టం వచ్చినట్టుగా మనం మాట్లాడితే ప్రజలు గొర్రెలు అనుకుంటున్నాడు. సో ఆయనకి యాక్చువల్గా ప్రవీణ్ పగడాల గారు అంటే ఎవరో తెలీదు, ఆయనే చెప్పాడు. కానీ ప్రవీణ్ పగడాల గురించి ఆయన మొత్తం ఇన్వెస్టిగేట్ చేసేసి ఈ నాలుగు రోజుల్లో ఆయనకి ఎక్కడెక్కడ శత్రువులు ఉన్నారు, ఏ ఏ రకాలుగా ఉన్నారో ఈయనే ఇచ్చేస్తున్నాడు రిపోర్టు. రిపోర్ట్ ఇవ్వడం కాదు, ప్ర అమాయక ప్రజలను రెచ్చగొడుతున్నాడు. సో ఈ నేపథ్యంలో భాగంగా karunakar సుగుణ గారు అంటే శివశక్తికి సంబంధించినటువంటి ఫౌండర్ అతను. అతను జనరల్గా యాక్టివ్గా ఉంటారు సోషల్ మీడియాలో, అంటే హిందువుల తరఫున వాయిస్ వినిపిస్తూ బైబిల్లో ఉండేటువంటి తప్పొప్పుల్ని బయటికి తీస్తూ వాళ్ళు తన పనులు తను చేసుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే హైందవ క్రైస్తవులకి సోషల్ మీడియాలో గట్టిగా దెబ్బలాట జరుగుతూ ఉంటుంది, గొడవలు జరుగుతూ ఉంటాయి. అంటే ఒకళ్ళొకళ్ళు తిట్టుకోవడం, వాళ్ళ ఒకళ్ళొకరు గ్రంథాలను ఒకళ్ళు తిట్టుకోవడం, ఇవన్నీ జరుగుతుంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు కూడా పెట్టుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ సందర్భంలోనే ఈయన ఇక్కడ ఈ శవరాజకీయాలకి తెరదీశాడు హర్ష కుమార్ గారు. హర్ష కుమార్ గారు తీసినప్పుడు కొంతమంది విలేకరులు అడిగారు, ఇప్పుడు shivashakti karunakar గారు గురించి మాట్లాడితే shivashakti karunakar గారిని ఈయన కొంచెం కించపరిచే విధంగా ఈయన మాట్లాడాడు. ఆయన బచ్చగాడు, ఆయనకి ఏం తెలుసు, karunakar అంటే ఎవడో నాకు తెలియదు అన్నాడు. ఎవడో నీకు తెలియకపోతే తెలుసుకోవయా, మీరు తెలుసుకుని మాట్లాడండి. ఎలా అవుతే అలా పడి మాట్లాడి మీ స్థాయిని దిగజార్చుకోవద్దు. ఎందుకంటే మీకు రా రాజకీయం చేయడానికి ఎవరో ఒకళ్ళు కావాలి. ప్రవీణ్ పగడాల గారు అని ఆయన తెలియపోయినా, వాళ్ళ కుటుంబ సభ్యులు మీ వెనకాల లేకపోయినా, వాళ్ళ కుటుంబ సభ్యులు సైలెంట్ అయిపోయినా, మీరు ఆ శవాన్ని పట్టుకుని ఆయన మృతదేహాన్ని పట్టుకుని రాజకీయాలు చేస్తూ శవరాజకీయాలు చేస్తున్నారు. యాక్చువల్గా ఇటు హిందువులు కానీ ఇటు క్రైస్తవులు కానీ ఆయన తాగుతారన్న విషయం ఎవరికీ తెలియదు. సో ఆయన ఏదో హిందూ దేవీ దేవతలను విమర్శించాడు కాబట్టి వాళ్ళకి అలా జరిగిందని కొంతమంది అంటున్నారు. కానీ ఆయన తాగుతారన్న విషయం తెలియదు. మీరు చేసే హడావిడికి ఆయన యాక్సిడెంట్లో పోవడమే కాకుండా ఆయన వ్యక్తిత్వాన్ని కూడా అన్నం చేశారు. మీ వల్ల మాత్రమే ఆయన తాగుతారని వచ్చింది. అంత హడావిడి చేయడం వల్ల పిన్ టు పిన్ ప్రతిదీ కూడా తీసుకురావాల్సి వచ్చింది పోలీసులు. లేకపోతే ఎందుకంటే ఓ బ్లేమ్ చేసేస్తారు, సమాజంలో ఉద్రిక్తలు రెచ్చగొడతారు ఈ రకంగా. ఇకపోతే మీకు మీ స్టాండ్ ఏంటి? ఇప్పుడు అతను ఎవడో బచ్చేగాడు అడిగితే నేను ఎందుకు సమాధానం చెప్పాలని karunakar సుగుణ్ అన్నారు. అతను ఏమైనా ఎమ్మెల్యేనా అన్నారు, అతను ఏమైనా ఎంపీనా అన్నారు. ఎమ్మెల్యేలు ఎంపీలు మాట్లాడితేనే సమాధానాలు ఇస్తారా? అసలు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా మీరు ఎలాగవుతున్నారు? సామాన్యుడైనటువంటి ప్రజలు వేస్తేనే కదా ఓటు వెళ్తున్నారు. అయినా మీరు ఎక్స్ ఎంపీ, మీకు ప్రజల్లో మైలేజ్ లేదు, మైలేజీ కింద పడిపోయింది. కారణం ఏంటో తెలుసుకోండి. మీ ఎమ్మెల్యేలు ఎంపీలు అంటే అవినీతికి పెద్దపీట వేసేవాళ్ళు. చట్టసభల్లో కూర్చొని చట్టం పట్ల ఏమైనా అవగాహన ఉందా మీకు అందరికీనా? చెప్పండి harshakumar గారు, ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ ఎంతమందికి చట్టం పట్ల అవగాహన ఉంది? రాజ్యాంగం గురించి పూర్తిగా తెలుసు మీకు తెలీదు. ఇప్పుడు మీరు అన్నారే బచ్చగడని karunakar గారికి, ఆయనకి తెలుసు. ఎందుకంటే వాళ్ళు ఇదే పని మీద ఉంటారు. రాజ్యాంగం ప్రకారం మనం వెళ్తున్నామా లేదా, రాజ్యాంగంలో మనకి ఏ హక్కులు ఇచ్చింది, ఎక్కడి నుంచి ఎక్కడికి ఇచ్చిందని. ఏవో రెండు రెండు ముక్కలు నోట్లో పట్టుకుని దాని మీద ఊకదంపుడు ఉపన్యాసం ఇచ్చేయడం కాదు, ఆధారాలతో సహా చూపెట్టగలగాలి. సో అతని వెనకాల ఎవరున్నారంటే రేపు పొద్దున్న ఇప్పుడు మీకులాగా ఎవడైనా అవ్వచ్చు సార్. అంటే మీకులాగంటే మీ రాజకీయ నాయకుల్లాగా ఎవడైనా అవ్వచ్చు, ఎవడైనా పోటీ చేయొచ్చు రాజకీయ నాయకులుగా. తెలుసు కదా, ఒక టీ అమ్ముకునే వ్యక్తి ఈరోజు దేశ ప్రధాని అయ్యాడు. ఒక అసలు ఏమీ చదువుకోని వ్యక్తి, సంతకం చే తెలియని వ్యక్తి కూడా అంజయ్య గారు ముఖ్యమంత్రి అయ్యి బ్రహ్మాండంగా పరిపాలన చేశారు. కానీ మీరు ఒక డాక్టర్ కానీ, లాయర్ కానీ, ఇంజనీర్ కానీ అవగలరా? ఓ లెక్చరర్ కానీ అవగలరా? అవలేరు. దీనికి ఇందులో ఇందులో స్టేటస్ ఏ ఉందండి. ఇప్పుడు ఎవడైనా పోటీ చేయొచ్చు ప్రజాస్వామ్యంలో, ప్రజాస్వామ్యంలో ఎవడైనా పోటీ చేయొచ్చు, గెలవచ్చు. మీరు అలా ఛాలెంజ్లు ఇసిరి నేను ఎమ్మెల్యేలతో అయితేనే మాడతాను, ఎంపీలతో మాడతాను, రేపు పొద్దున్న ఎలక్షన్లో పోటీ చేయకండి. రేపు పొద్దున్న ప్రజల దగ్గరకు వస్తారు కదా, ప్రజలు అదే అడుగుతారు మిమ్మల్ని, ఖచ్చితంగా అడుగుతారు. నువ్వు ఎమ్మెల్యేలతోటి ఎంపీలతోటి ఓటేయించుకో, మా దగ్గరికి ఎందుకు వచ్చావని. ఇళ్ళ దగ్గరకు వచ్చి దండాలు పెట్టి ఒక్కొక్కడికి ఐదు వేలు ఇస్తాం, పదివేలు ఇస్తాం, మీకు అవి చేస్తాం ఇవి చేస్తాం అని చెప్పి వాళ్ళ కాళ్ళ వేళ్ళ పట్టుకుని ఓట్లు వేయించుకున్న రోజు గుర్తు రాలేదా సామాన్య మానవుడు ఎవరో? సో చాలా తప్పు. మీ స్థాయిని దిగజార్చి మాట్లాడుకోవద్దు. ఒక వ్యక్తిని కించపరిచేలాగా మాట్లాడద్దు. మీకు తెలియదు అనుకోండి, తెలియదనండి. ప్రవీణ్ పగడాల గారి గురించి మీకు తెలీదు, కానీ ఈరోజు రాజకీయం చేయడానికి ట్రై చేస్తున్నారు. సో నేను సలహా ఇచ్చేది ఏంటంటే గౌరవ harshakumar గారికి, ఇలాంటి మీ స్థాయికి తగని విషయాల పట్ల మీరు చర్చించద్దు. సో ఎందుకంటే మీ స్థాయికి తగని, ఎందుకంటే ఇంకా మీకు మేము వెయిట్ ఇస్తున్నాం, కానీ మీరే వెయిట్ తగ్గించేసుకుని నోటికి ఎలా వస్తే అలా మాట్లాడుతున్నారు. సో దీనివల్ల మీకు ఉపయోగం ఏం లేదు సార్ కదా, ఉన్న మైలేజీ కూడా పోతుంది, ఉన్న ఓట్లు కూడా పోతాయి.
సో ఏదో ఒక స్టాండ్ తీసుకోండి. అందువల్ల ఎందుకంటే ఆయన ఎందుకు మాట్లాడేవాల్సి వచ్చింది అంటే, karunakar సుగుణ గారు ఎందుకు మాట్లాడవలసి వచ్చిందంటే, ఒక నలుగురు మీద వేసారండి. ఒక యాక్సిడెంట్ని తీసుకొచ్చి నలుగురు మీదకి చుట్టేయడానికి ట్రై చేశారు. ఒకటి shivashakti karunakar గారు, రెండోది హిందూ జనశక్తి లలిత్ కుమార్ గారు, హమారా ప్రసాద్ గారు, రాధా మనోహర్ దాస్ గారు. ఈ నలుగురు కూడా క్రైస్తవ మతంలో ఉండేటువంటి తప్పొప్పుల్ని బాహటంగానే ఎత్తి చూపుతుంటారు. వీళ్ళు ఈ రకంగా ప్రచారం చేయడం వల్ల ఏంటంటే క్రైస్తవులు ఇంటింటికి మత ప్రచారం చేసుకోవడంలో వెనకబడిపోయారు. అలాగే బైబిల్ని ఎక్కడ పడితే అక్కడ పంచేవారు అందరికీ. ఆ పంపకాలన్నీ ఆగిపోయాయి. ఇంకా చాలా చాలా జరిగాయి. హిందువులు కూడా ఎక్కడికక్కడ ప్రశ్నిస్తున్నారు. వాళ్ళ లొకాలిటీలో కానీ ఎక్కడికైనా వచ్చినప్పుడు అసలు నీకు ఇక్కడ పనేటి, మా ఇళ్ళ దగ్గరకు వచ్చి మీరు ఎందుకు క్రైస్తవ మతాన్ని ప్రచారం చేస్తున్నారు అనేటువంటివి ఖచ్చితంగా అడుగుతున్నారు. చూడండి harshakumar గారు, మీరు ఏమన్నా చెప్తే మత సామరస్యం దెబ్బ తినకుండా నచ్చ చెప్పవలసినటువంటి బాధ్యత క్రైస్తవ సోదరులకి మీ మీద ఉంది. ఎందుకంటే అసలు గొడవలు ఎందుకు జరుగుతున్నాయి అన్నది కానీ క్వశ్చన్ చేసుకుంటే, ఇప్పుడు మీరు చాలా హిందూ దేవాలయాలకు వెళ్ళి ఉండొచ్చు, మీరు హిందువే కాబట్టి. హిందూ దేవాలయాలకి మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఏ గుళ్ళకైనా వెళ్ళినప్పుడు అక్కడ బ్రాహ్మణులు కానీ అర్చకులు కానీ ఎవరైనా బైబిల్ గురించి కానీ మిగతా ఇతర మతాలకు సంబంధించిన గ్రంథాల గురించి కానీ ఉపన్యాసం ఏమైనా ఇస్తారా? దాని గురించి ఏమైనా చెప్తారా గుళ్ళల్లో? లేదు కదా. ఏ హిందువైనా ఎక్కడికైనా తిరిగి మీరు మా మతంలోకి రండి, మా మతం బాగుంటుంది, ఇలాంటి విషయాలు ఏమైనా చెప్తారా? మత ప్రచారం చేసుకుంటాడా? లేదు కదా. సో ఇక్కడ చూసుకుంటే మీరు చర్చిలు కూడా అలాంటి బహుశా ఇల్లు ఉంటారు చర్చిలు కూడా. మీరు చర్చిల్లో ఏం చెప్తారండి? వాళ్ళ బైబిల్ గురించి వాళ్ళు చెప్పుకుంటే పర్లేదు. ఏ చర్చిల్లో ఏ రోజు ప్రార్థనలు ఉన్నా సరే హిందూ దేవీ దేవతల ప్రస్తావన లేకుండా వాళ్ళ ప్రసంగాలు ముగియవు. ఎందుకంటే నాలుగేళ్ల మధ్య పెట్టుకుంటారు చర్చిలు, నాలుగేళ్ళకి కూడా ఇక్కడి నుంచే జనాలు డంప్ అవుతుంటారు. ఆ ప్రాంతంలో వ్యక్తులే కదా. చూడండి harshakumar గారు, పది సంవత్సరాల క్రితం మీరుండే ఏరియాలో ఎన్ని చర్చిలు ఉండేవి? ఇప్పుడు ఎన్ని చర్చిలు ఉన్నాయి మీ ఇంటి చుట్టుపక్కల? ఇప్పుడు వెళ్ళే జనాలు ఎవరు ఒకసారి చెప్పండి. అక్కడికి ఎక్కడి నుంచి వచ్చారు జనాలు? ఇందులో వాళ్ళనే కదా తీసుకెళ్ళిపోయారు. ఏమని తీసుకెళ్ళిపోయి ఉంటారు? వాళ్ళు దేవుడి గురించి చెప్పుకుంటూ వెళ్ళిపోతారా? కాదు. ఎవడైతే బలహీనుడో వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ప్రతి వాడికి ఏదో సమస్య ఉంటుంది కదా. నీకు ఈ సమస్య కారణం నీ దేవీ దేవతల్ని పూజించడం వల్లే, అందువల్లే నీకు ఈ సమస్యలు.
నువ్వు ప్రభువును ప్రార్థించు, నీకు అన్ని సమస్యలు పక్కకి వెళ్ళిపోతాయి, ఆరోగ్యం బాగుంటుంది, విద్య బాగుంటుంది, ఇంకోటి బాగుంటుంది. త్వరలో మేము తీసుకెళ్తే వాళ్ళు కుంటివాడిని నడిపించేస్తారు, గుడ్డివాడి చేత మాట చూపులు కూడా చూసేసి మగవాడి చేత మాట్లాడించేస్తారు. ఇలాంటి విధానం క్రిస్టియానిటీలో ఉంది అని చెప్పి అమాయకులైనటువంటి హిందువుల్ని మాయ మాటలతో మభ్యపరిచి మత మార్పిడులు చేస్తున్నారు. ఎందుకంటే ఒక చర్చి పెట్టుకుంటారు, కాంపిటీషన్ ఈ రోజున ఆ దానికి కాంపిటీషన్ పెరిగిపోయింది. ఆ చర్చి పెట్టుకుంటే ఆ చర్చిలో ఇంతమంది అనే జనాన్ని చూపెట్టినప్పుడు మాత్రమే పైనుంచి ఫండ్స్ వస్తాయి. ఇప్పుడు బహుశా చాలా చర్చిలకి ఫండ్స్ అనేది ఆపేయడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే చాలామంది చర్చిల వాళ్ళకు కూడా కొంచెం దశం భాగాల నుంచే వాళ్ళు గడుపుకుంటారు. దశం భాగాల నుంచి గడుపుకుంటుంటే జనాలు ఎక్కువ అవ్వాలి. వంద మంది ఉండేది రెండు వందల మంది అవ్వాలి, రెండు వందల మంది ఉండేది మూడు వందల మంది అవ్వాలి. జనాలు పెరుగుతున్న కొద్దీ వాళ్ళకి దశం భాగం అన్నది వీళ్ళు సమర్పించుకుంటే ఆదాయం పరంగా వీళ్ళకి బాగుంటుంది. కాబట్టి హైందవ సమాజంలో చీలికలు తెచ్చి కొంతమందిని అటువైపు తిప్పుకుంటారు. మళ్ళీ వీళ్ళు ఇటు సైడ్ కానీ పోతారేమో ఏదో కారణం చెప్పి అన్న ఉద్దేశంతో వాళ్ళ మెదడులో ఒక విషయాన్ని నిరంతరం నింపుతారు. అంటే హిందూ దేవీ దేవతల గురించి, విగ్రహారాధన గురించి చాలా అసభ్యంగా ఇంకో రకంగా మాట్లాడి చివరి కాలం ఎలా తయారు చేస్తారంటే బొట్లు పెట్టుకునేవారు, వాళ్ళు ఎవడైనా ఇచ్చిన ప్రసాదం కూడా తిన్నవారు. సో వీళ్ళని సెక్యులర్ అంటారా చెప్పండి? భారతదేశం ఒక సెక్యులరే కదా. సెక్యులర్ అంటే ఏంటి? మత ప్రమేయం లేని రాజ్యం. సో అసలు ప్రభుత్వాలు మతాల వ్యవహారంలో కలగజేసుకోకూడదు. ఈరోజు ప్రభుత్వాలు మతాల వ్యవహారంలో కలగజేసుకోకుండా ఉంటున్నాయా? సెక్యులర్ అంటే హిందువు అందరినీ ఒకటే అంటాడు, అన్ని దేవుళ్ళు ఒకటే అంటాడు. నేను నా దేవుణ్ణి ఎలా గౌరవిస్తున్నానో అవతల వాడు దేవుణ్ణి కూడా గౌరవిస్తాడు. ఎంతమంది హిందువులు చర్చిలకు వెళ్ళరండి? ఎంతమంది హిందువులు రంజాను సమయంలో వాళ్ళ ఫ్రెండ్స్ ఇళ్ళకెళ్ళి హలాలు అవి తినరు? ఎవడైనా వ్యతిరేకించాడా? బట్ ఇదే సెక్యులర్ అంటే హిందువు సెక్యులర్, అసలు సిసలైనటువంటి సెక్యులర్ హిందువు. బట్ వేరాజ్ ఒక క్రిస్టియన్ సెక్యులరా? సెక్యులర్ అంటే ఏంటి? అవతలోని గౌరవించాలి, అందరూ ఒకటే అనాలి, అన్ని దేవుళ్ళు ఒకటే అనాలి. కనీసం ప్రసాదం తీసుకోవద్దని నిరంతరం చెప్తావు, బొట్లు పెట్టుకోవద్దని చెప్తావు, వాళ్ళు వేరు మనం వేరు అని చెప్తావు, వాళ్ళ దేవుళ్ళ గురించి ఎక్కువ మా నిందిస్తూ ఉంటావు. నువ్వు సెక్యులర్ ఎలా అవుతావు? నీ మతం సెక్యులారిటీని బోధించదు కదా, అందరూ సమానం ఉంది కదా. నేను మాత్రమే దేవుణ్ణి, మిగతా వాళ్ళందరూ దేవుళ్ళు కాదు. నన్ను నమ్మకపోతే నువ్వు నరకానికి పోతావు.
సో ఇస్లాం మతం ఏం చెప్తుంది? ఇస్లాం మతం కూడా అదే కదా, విగ్రహారాధికుల్ని చంపేయండి అంటుంది, వాళ్ళు కాఫీర్లు అంటది, వాళ్ళు సెక్యులర్ అవుతారు. సెక్యులర్ అంటే ప్రభుత్వం అందరి చేత కూడా అది ప్రాక్టీస్ చేయించగలిగితేనే సెక్యులారిటీ. ముస్లింలు మేము సెక్యులర్ కాదంటారు, క్రిస్టియన్లు సెక్యులర్ కాదంటారు, హిందువులు మాత్రమే సెక్యులర్గా ఉండాలి. అంటే వాళ్ళు ఎవడు ఏం మాట్లాడినా వాళ్ళు పడి ఉండాలి. క్రైస్తవులు మిషనరీలు ఏర్పాటు చేసుకోవచ్చు, డబ్బులు సంపాదించుకోవచ్చు. ముస్లింలు మదర్సాలు ఏర్పాటు చేసుకోవచ్చు, మతపరమైనటువంటి గ్రంథాలు చెప్పుకోవచ్చు. బట్ హిందువులు మటుకు పాఠ్యపుస్తకాల్లో కానీ ఇక్కడ కానీ దేవుళ్ళ గురించి మాట్లాడకూడదు, వాళ్ళ మతాన్ని ప్రచారం చేసుకోకూడదు, వాళ్ళ మత సంబంధమైనటువంటి విద్యాలయాలు అవి ఉండకూడదు. ఇది ఎక్కడిది వందనీతండి? గత పాలకులు, గత పాలకులు అంటే ఇప్పుడు మీరు ప్రభుత్వంలో ఉన్నారే, ఏ ప్రభు ఏ పార్టీలో ఉన్నారు? ప్రభుత్వంలో కాదు, ఏ పార్టీలో ఉన్నారు మీరు? కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఆ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పనుల వల్లే ఈ రోజున దేశం ఈ రకమైనటువంటి స్థితిని అనుభవిస్తుంది. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ఎక్కడా సెక్యులర్ అనే పదం లేదు, తర్వాత చేర్చడం జరిగింది. తర్వాత కాంగ్రెస్ పాలకుల టైంలో సెక్యులర్ అనే పదం చేర్చి మైనారిటీలకి పెద్దపీటేసి మెజార్టీ ప్రజలకి అన్నిట్లోనూ సున్నం కొట్టి ఈ దేశంలోనే కాంతిశీకుల కింద చేయడం మొదలెట్టింది. దాని ఫలితంగానే కదా కాశ్మీర్ నుంచి కొన్ని వందల మంది, కొన్ని వేల మంది కాశ్మీరీ పండిట్లు తరిమివేయబడ్డారు, వాళ్ళ ఆస్తులను అట్లా దోచుకున్నారు. ఈరోజు హిందువు అన్నీ మరచి సెక్యులర్ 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 అంటూ నువ్వు నా వాడివే నువ్వు నా వాడివే అంటూనే అనడం వల్లే కదా ఈరోజు హింస బెంగాల్లో ఏం జరుగుతుంది? అందిన కాడికి దోచుకుని, అందిన కాడికి ఇళ్లను ధ్వంసం చేసి, వాళ్ళ షాపులు ధ్వంసం చేసి, అక్కడ స్త్రీలను కూడా మానభంగాలు చేస్తూ ఈరోజు బెంగాల్లో అదే కదా జరుగుతుంది. మొన్నటి మొన్న ఏం జరిగింది? సెక్యులర్ అని హిందూ మాత్రమే అంటాడు, మిగతా వాళ్ళు అనరు. మరి దాని గురించి మాట్లాడండి మీరు, దాని గురించి మీరు మాట్లాడండి హర్ష కుమార్ గారు. మీరు అవన్నీ పక్కన పెట్టి మీరు ఏదో ఒక మతం వైపుకి వెళ్ళిపోయి ఆ మతం వాళ్ళు చెప్పిన దాన్నే ఇంటూ, నిజంగా వాళ్ళు కూడా ఏం చెప్పలేదు. ప్రవీణ్ పగడాల గారు అని చనిపోయారు యాక్సిడెంట్లో అని చెప్పి చాలామంది పెద్ద పాస్టర్లు కూడా ఎవడో మాట్లాడలేదు, పెద్ద పాస్టర్లు ఎవడో కూడా మాట్లాడలేదు, ఎవడో రాలేదు. ఎవరో ఒకళ్ళిద్దరు ఇద్దరు ముగ్గురు ఇది హత్యను ముందు ప్రకటించినా ఆ తర్వాత పోలీసులు అనేక రుజువులు చూపెట్టడంతో సైలెంట్ అయిపోయారు. కానీ మీరు ఆ శవాన్ని రాజకీయంగా ఉపయోగించుకుని ప్రభుత్వం మీద మీ నోటికొచ్చినటువంటి విమర్శలు చేస్తూ ఒకసారి కేంద్ర ప్రభుత్వం చేయించిందంటారు, ఒకసారి చంద్రబాబు నాయుడు గారు చేయించిందంటారు, ఒకసారి ఆధారాలు ఉన్నాయంటారు, ఒకసారి ఆధారాలు లేవంటారు, ఒకసారి బచ్చేగలుగుతారు నేనేం మాడతానంటారు. ఇలాగ మీటికి నోటుకు వచ్చినట్టు మాట్లాడుతూ మీ రాజకీయ మైలేజీని పెంచుకుందామని చూస్తున్నారు. కానీ సమాజంలో మత సామరస్యానికి విఘాతం కలగడానికి మీరు ప్రయత్నాలు, విషబీజాలు నాటుతున్నారు అనేటువంటి సంగతిని మీరు మర్చిపోతున్నారు harshakumar గారు. ఒక్కసారి ఆలోచించండి. మీ మనసుకి మేము చెప్పింది న్యాయం అనుకుంటే ప్రశ్నించండి, తప్పు ఎక్కడ జరిగిందో అక్కడ ప్రశ్నించండి. మళ్ళీ జనాలు మిమ్మల్ని అప్పుని చేసుకుని మళ్ళీ మిమ్మల్ని ఎంపీ చేస్తారు. అదే కాకుండా అలా కాకుండా మీరు అసలు ఏమీ తెలియకుండా ఏదేదో మాట్లాడుతూ మీకు ఎంతవరకు అవకాశం ఉంటుందా, మీకు ఎంతవరకు ఉపయోగం ఉంటుందా ఆ విషయాలు మాత్రమే చూసుకుంటూ ఈ రకంగా మాట్లాడితే మటుకు జనాలు ఇప్పటికే మిమ్మల్ని మర్చిపోయారు. మిగతాసారి మిగతాసారి ఎన్నికల్లో పోడితే తరిమి తరిమి కొడతారని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు. జై శ్రీరామ్.